Guppedantha Manasu serial అయిపోయినప్పటికీ గుప్పెడంత మనసు సీరియల్ మనం ఎప్పటికీ మర్చిపోలేం, మర్చిపోము కూడా. సో ఈరోజు అందులో భాగంగా ఈరోజు ఒక మంచి సీన్ని మీ ముందుకు నేను తీసుకొచ్చాను. అదేంటి అంటే ఒకసారి డిన్నర్కి రిషి వసు వెళ్ళడం జరుగుతుంది. అక్కడంతా ఓపెన్ ప్లేస్లో డిన్నర్ అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతాయి. చాలా బాగుంటుంది ఆ ప్లేస్ అంతా. వసు అయితే విచిత్రంగా అలా పైకి ఆకాశంలోకి చందమామను చూస్తూ ఉంటుంది. అది చూసిన రిషికి కాస్త కంగారు మొదలవుతుంది. వసుధారా, నువ్వు నాతో మాట్లాడకుండా దయచేసి నీ ఫ్రెండ్స్ అయిన ఆకాశం, చుక్కలు, చంద్రుడితో మాత్రం మాట్లాడుతూ కూర్చోకు, ప్లీజ్ దయచేసి నాతో మాట్లాడు అంటూ ముందుగానే రిక్వెస్ట్ చేస్తాడు రిషి. దాంతో నవ్వేస్తుంది వసుధార. సరే సార్, మీతోనే మాట్లాడతాను అంటుంది. ఎందుకంటే కాస్త టైం దొరికినా వసు ప్రకృతితో మమేకమైపోతుందన్న సంగతి తెలుసు. చిన్నపిల్ల తను బిహేవ్ చేసే బిహేవియర్స్ అన్నీ ఆల్రెడీ రిషికి బాగా తెలుసు కాబట్టి ఇంకొంచెం సేపు టైం ఇచ్చామంటే ఆకాశం, చంద్రుడు, నక్షత్రాలతోనే మాట్లాడుతూ తన్ను మర్చిపోతుంది అనుకున్న రిషి ఆ విధంగా మాట్లాడే ఆ సీన్ అయితే చాలా ఫన్నీగా ఉంటుంది, క్యూట్గా కూడా ఉంటుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.